కూర్చో.
వావ్.
ఏంటి బన్ను? బన్ను
ఏంటిది?
ఏంటిది బన్ను అది?
ముంజ.
ఏం తెచ్చిండాయి? ఏంటి? ఎట్లా తింటావు? ఎట్లా తింటావు? ఎన్ని కావాలి నీకు కౌంట్ చేసి చెప్పు. అమ్మ డాయి డాయి స్లో స్లో జాగ్రత్త చెప్పు. బన్ను ఏం చేస్తుండాయి? ఓ అట్లా ఎట్లా అంటున్నాడా? వచ్చేసింది నాకు నాకు ఫస్ట్ నాకు నాకు బన్ను కొద్దు కాయి.
చెయ్యి.
ఏం చేస్తున్నాడు నాన్న? వావ్, డాయి ఫాస్ట్ ఫాస్ట్ ఓపెన్ చేయి చెప్పు నాన్న. బన్ను చెప్పు నాన్నకి.
తీస్తున్నావా?
వావ్ బన్ను ముంజలు తింటున్నావా?
చెప్పు ముంజ.
ఏంటి బన్ను అది?
నాన్న హా.
వావ్,
తిను.
యమ్మీ యమ్మీ. ఎట్లుంది?
జ్యూస్.
కళ్ళు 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 జ్యూసు బాగుందా? Wow, juice. Wow,
బాగున్నాయా?
డై సూపర్ చెప్పు. నాకు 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 బన్నుకొద్దు,
సరే సరే, నీకే.
నాకే.
ఆ, ఆ.
సూపర్. బన్ను కొంచెం ఇవా? నాకు కొంచెం ఇవా?
అమ్మకండి.
తమ్ముకి ఇస్తావా? తమ్ముకి కొంచెం. యమ్మీ ఓకే, కానీ తమ్ముకి కొంచెం. అబ్బాయితుంది.
అబ్బాయి చేద్దాం.
తమ్ముకి టీతులు వేయొద్దు.
అమ్మకు చూట్లేదా?
ఎవరు తెచ్చిరు బన్ను? ఎవరు తెచ్చిరు?
నాన్న. చిన్న.